To my YouTube channel. ఈ పండు ఏంటో తెలుసా అండి? తెలియదండి ఎవరికి, చాలా మందికి తెలియదు. ఇది రెగ్యులర్గా వెరైటీ కాదు, ఇప్పుడే స్టార్ట్ అయింది తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. సో దీని పేరు వచ్చేసరికి గ్యాక్ ఫ్రూట్ అంటారు. మీకెవరికన్నా ఫామ్ చేయడం ఇంట్రెస్ట్ ఉంది, అలాగే దీన్ని ఒకసారి చూద్దాం ఫ్రూట్ ఎలా ఉంది, దీన్ని టేస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కింద నా నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే ఈ ఫ్రూట్ హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి క్యాన్సర్కి, కంటి చూపుకి, అలాగే గుండె జబ్బులకి చాలా పనిచేస్తుంది. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి. అలాగే మీరు ఎవరైనా ఇంట్లో కానీ మిద్దె మీద కానీ లేకపోతే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది కదండి, ఎవరికైనా మీరు పెంచుకుందామని మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా దగ్గర ప్లాంట్స్ కూడా ఉన్నాయి, గ్యాక్ ఫ్రూట్ ప్లాంట్స్. అలాగే దీంట్లో మేలు ఫీమేల్ అని సపరేట్ సపరేట్గా ఉంటాయి. మేల్ ఫీమేల్ మీకు రెండు మొక్కలు విడివిడిగా ఇవ్వడం జరుగుతుంది. ఆర్డర్పై మీరు మాకు ఇన్ని మొక్కలు కావాలి, మేము ఇన్ని మొక్కలు పెంచుకుందాం అనుకుంటున్నాం, లేకపోతే 10 మొక్కలు ఇవ్వండి మేము పెంచుకుందాం అనుకున్నా కానీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి క్రీపర్ వెరైటీ అండి, తీగజాతి మొక్క. దీనికి పందిరి ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నట్టయితే పందిరికి పాకుతుంది. ఇది వేసిన 6 నెలలకి పూత పిందె స్టార్ట్ అవుతుందండి. దీనికి ఖచ్చితంగా పాలినేషన్ చేసుకోవాలి. 8 నెలలకి పూత పిందె స్టార్ట్ అయిన తర్వాత 8 నెలలకి మనకి పండు అనేది కటింగ్ వస్తుంది, హార్వెస్టింగ్కి వస్తుంది అనమాట. ఇది జ్యూస్ వీడియో ఒకటి, అలాగే కర్రీ వీడియో. లెమన్ ఎల్లో స్టేజ్లో ఉన్నప్పుడు మనం కర్రీ చేసుకోవచ్చు. అట్లాగే మంచి రెడ్ కలర్ రావాలి, ఇది ఇంకా కొంచెం మగ్గలేదు, ఇంకా ఫుల్ రెడ్ కలర్ వస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని జ్యూస్ చేసుకొని తాగొచ్చు. లెమన్ ఎల్లో ఉన్నప్పుడు కర్రీ చేసుకోవచ్చు. నా juice videos, curries videos already TV ఛానల్లో కొన్ని ఛానల్స్లో టెలికాస్ట్ అయ్యి ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. చూసుకొని మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రూట్స్ అలాగే ప్లాంట్స్.